ఏం ఏం పేరమ్మా?
నా పేరు మంచాల గట్టమ్మ.
ఉమ్,
నాకు ఇల్లు ఇస్తానన్నాడు అన్నాడు పింఛన్ నాలుగు వేలు.
ఉమ్. పెన్షన్ ఎంత అన్నాడు? ఆ, ఇప్పుడు ఎంత వస్తుంది?
మళ్ళా పింఛని నాలుగు వేలు ఇస్తానన్నాడు.
ఉమ్,
రెండు అదే kcr ఇచ్చిన రెండు వేలు.
ఉమ్,
నీకు సంసారంలో ఉప్పులు కారము చింతపండు ఏది కావాలంటే అది నేను ఇప్పి నేను తెచ్చిస్తాను అన్నాడు.
ఉమ్, ఉమ్,
అవి బంద్ అయినాయి, అవి లేవు. ఇండ్లు కట్టి నీళ్ళ బోర్ల కాడ బోర్లు ఎండిపోతాయి.
ఉమ్,
అది ఇళ్ళకు నల్ల కాడికి పోతే అయ్యో ఏందో పోయింది కరెంటు పోయింది కరెంటు పోయిందని వాళ్ళు జరుగుతాండ్రు.
ఉమ్,
ఈ కరెంటు లేదు, ఈ పింఛని నాలుగు వేలు ఇస్తానన్నాడు అది లేదు, ఆ ఇల్లు కట్టిస్తానన్నాడు అవి బంద్ అయినాయి.
ఉమ్,
ఉబ్బినాం మేము కసా, నువ్వు ఈ నెల నాలుగు వేలు ఇస్తేనే మర్యాద,
ఉమ్,
లేకుంటే మాత్రం సారు నిన్ను ఎన్నో సార్లు మేము ఆజ్ చేస్తాం ఊరికంటాం.
ఉమ్, ఉమ్,
నా పేరు మంచాల గట్టమ్మ.
ఉమ్,
ఆ అందరికొక్కంత గుడ్డోళ్ళు లేరు గునోళ్ళు లేరు.
ఉమ్,
గుడ్డిదాన్ని అనొద్దు మంచిదాన్ని అనొద్దు.
ఉమ్,
ఆ నువ్వైతే అందరికొక్కంత ఈ నెల నాలుగు వేలు ఇస్తేనే సరే.
ఉమ్,
ఇల్లు ఇండ్లకు ముగ్గు పోసే రోజు రాలేదు కానీ ఇండ్లు తావు చూడాలి.
ఉమ్,
జాగున్నోళ్ళకేమో వాళ్ళ జాగాలనే కట్టియాలి, జాగలేని వాళ్ళకో నువ్వు కొని కట్టియాలి.
ఉమ్. REVANTHREDDY ముందు ఏమన్నాడు?
మొట్టమొదలు వచ్చినప్పుడేమో నేనే మీకు ఎంత పింఛన్ అంటే అంత పింఛన్ ఇస్తా.
ఉమ్,
అయ్యో ఎంత అంటే ఎంత అంటే పేరు చెప్పరాదు అయ్యా అంటే నాలుగు వేలు అన్నాడు.
ఆ,
బస్ పైసలు బంధు, రైతు బంధు పైసలు ఇస్తాను అన్నాడు, ఊరు లేపిస్తాను అన్నాడు. నీకు అన్ని సవలతులు చేస్తేనే నన్ను ఉంచుకోండి, లేకుంటే నన్ను మళ్ళీ kcr నేర్పించుకోండి అన్నాడు.
ఉమ్, ఉమ్,
అంటే కావచ్చు ఈయనే ఇస్తాడు, ఏ kcr ఇస్తాడు రెండు వేలేనా, REVANTHREDDY ఇచ్చేది నాలుగు వేలు.
ఉమ్. ఆ. ఇంకో రెండు కలిసి వస్తాయేమో అని మీరు అనుకున్నారు.
కలిసి మేము ఆశపడ్డాం సార్. ఆశపడితే ఆశపడ్డా ఇంత మండు పోతాడు.
ఆ,
వీడికి నాలుగు మట్టు ఇస్తాడు, ఇచ్చి మూడు మట్టు ఇచ్చిండు.
ఆ, ఆ,
మూడు మట్టు ఇస్తే ఈ నెల ఇస్తాడు ఏం ఈయన నా దానికి కొడుకులు లేరా, ఎవరు కోడలు లేరా, ఇద్దరు మానవులు కొడుకు కన్నా కొడుకులు ఇద్దరు ఉన్నారు.
ఉమ్, ఆ,
ఆ ఇద్దరు ఏమి ఇస్తలేరు, గింత అంచనా తొక్కేయరు, ఉప్పేయరు, బియ్యం ఇయ్యరు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు నీ నువ్వే అనుకుంటున్నావా?
నాది నేనే వండుకుంటాను. అక్కడ నిన్న కట్టెలేదు, కట్టెల కని పోయి వేసుకొని పడ్డా.
ఆ. ఇప్పుడు గ్యాస్ గ్యాస్ వచ్చిందా మరి? గ్యాస్ నీకు?
నాకు గాసు లేదు, ఏం లేదు, ఇల్లే లేదు సారు, ఇల్లే లేదు.
ఆ, ఏం లేదా? ఉమ్, ఉమ్.
రాత్రి అయితే గడగడ గడగడ వండుకుంటాం.
ఇప్పుడు ఎంత ఎందరు కొడుకులమ్మా నీకు?
ఒక్కడైతే ఒక్కడు చచ్చిపోయిండు,
ఇప్పుడు ఎవ్వరు లేరు.
కొడుకు ఇద్దరు కొడుకులు ఉన్నారు.
ఆ, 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 ఆ.
భూమి లేదు, జాగ లేదు, ఇల్లు లేదు, పోరగాళ్ళకు కూడా ఏం లేదు.
ఇప్పుడు మొత్తం ముగ్గురు కొడుకులా నీకు?
ఒక్కడే చచ్చిపోయిండు మనవాడు.
ఆ, మనవాళ్ళు ఇద్దరా?
ఆ నాకు పెడతారా అమ్మ, నాయనమ్మకు పెడతారా?
ఆహా, ఓకే. ఆ,
REVANTHREDDY ఏ రెడ్డి ఓ సారు ఎందుకన్నావు అలేవలేని మాటలు అన్నోది చెల్లియాలి.
ఆ, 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 ఆ. ఉమ్,
ఈ నెల మాత్రం మర్యాదలు మంచిగా ఉండయి.
ఉమ్,
ఆ
ఉమ్.
ఈ నెల ఇయ్యాలి, నువ్వు మూడో నెలకి ఇస్తానన్నావు, నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తానన్నావు.
ఉమ్. ఆ.
ఆ నాలుగు వేలు ఇచ్చి తీరు.
ఆ.
ఎందుకన్నావు? సా సాతగాని మాటలు.
ఆ.
అందరికి ఒక్కతే అయ్యారా?
ఆ ఓ మర్చిపోయినా, ఓ గుజ్జోళ్ళ కోటాట అది తోట గుజ్జోళ్ళకి ఇస్తే మాత్రం నీ మర్యాద దక్కది.
ఆ. ఆ.
అందరికొక తిరిగాలి.
ఆ.
అంతా నువ్వెక్కడ తెస్తా అందరికి ఒక్క తిరిగినా
ఆ ఒకరికి ఇచ్చినా మంచోళ్ళకి ఇస్తనే ఉంచివి.
ఆ.
మూడు వేలు మూడు వేలు గుడ్డోడు ఆట గుడ్డి దానికి ఆట దానికి కన్నే పోలే.
ఉమ్.
ఇగో ఇక బాటు ఇక బాటు అని
ఉమ్.
అందరికి ఒక్కతే సారు, నువ్వెక్కడ తెచ్చిస్తావు?
ఆ అందరికొక అంతే ఇయ్యాలి.
ఆ. ఆ.
ఒకరికొకరం కొట్టుకొని చస్తాం.
ఆ.
ఎట్ట అయ్యారు సారు?
నీకెంత కట్ట ఉన్నదో మాకు కూడా అంత కట్ట ఉన్నది. ఎందుకు అట్లాంటి మాటలు ఎందుకు మాట్లాడి గెలిచినావు? ఓ సారు REVANTHREDDY సారు ఇయ్యాలే. ఎన్నడిస్తావు? వచ్చే నేను ఇస్తావా?
అందరికి ఒకేనా?
అందరికొక్కంతే ఇయ్యాలే, ఓకేనా? సప్పుడు ఏమంటారు ఇప్పుడు రేపు వచ్చే నెల ఇయ్యాలే.
గుడ్డు
ఆ.
ఆ గుడ్డోళ్ళు
ఇప్పుడు అతను ఇయ్య ఇయ్యానని చెప్తుండగా అమ్మ. ఇప్పుడు మీతోటి ఓట్లు వేయించుకున్న తర్వాత అతను ఇప్పుడు ఏమంటుండంటే పెన్షన్ kcr ఎంత ఇచ్చిండో నేను అంతే ఇస్తా అని చెప్తుండు.
వద్దొద్దు, అట్లొద్దు అట్లొద్దు అట్లొస్తే నీకు ఇక నిన్ను తీసేస్తారు, నిన్ను తీసేస్తారు.
ఆ. ఆ.
అందరు
ముందు ఆ.
ముందుగా ఎందుకన్నావు? ఆ మాటలు మాట్లాడితే మాకు ధైర్యం వచ్చే. ఓ అబ్బా నేనైతే పది మందితో చేపించిన.
ఆ, ఓట్లా
ఆ నా తరఫున పది మందిని.
ఓ రెండు వేలు కలిసి వస్తుందేమో అని.
ఆ కాదా బాధ్యత అట్ట లేదు ఇట్ట లేదు, ఆయన అటు అన్నాడు, మేము ఇటు ఏడుతాను.
ఆ.
ఇయ్యకుంటే నువ్వు ఉండొద్దు ఉండొద్దు ఉండొద్దు, ఊడవిక్కో సారు ఊడవిక్కో.
ఆ. ముందుగా
ముందుగా ఎందుకన్నా నిన్ను అనుమానం బతిరాని ఆమె నేను రమ్మన్నావా?
ఆ. ఆ.
నువ్వు మమ్మల్ని ఇయ్యన్నావా? మేమే వేసినా ఇట్లా ఉంది.
ఆ.
వేసినప్పుడు నువ్వు గుర్తించుకోవా?
నువ్వు రెండు.
ఆశపడి వేసినాం, ఇంకా రెండు వేలు ఎక్కువ వస్తానే kcr వద్దు అని అన్నంగా నీకు రమ్మంటాను.
ఆ. ఉమ్. మళ్ళీ ఎవరు రావాలి నీకు? REVANTHREDDY ఉండాలా లేదంటే మళ్ళీ వచ్చే ఎలక్షన్ లో kcr రావాలనా?
కాదు కాదు బాబు, kcr ఇంకా REVANTHREDDY ఎందుకు?
ఆ. ఆ.
kcr రావాలి.
ఆ.
kcr అయ్యాలి.
మామూలుగా నాకైతే ఏ దిక్కులేని పచ్చింది చదివేది అయితే కేసీఆరే.
ఆ.
పదిహేను చదివిండు.
ఆ.
ఇక నిన్ను ఇవాళ ఇప్పుడు ఇవాళ వస్తాయో రేపు వస్తాయో, ఇవాళ వస్తాయో రేపు వస్తాయో అంటే వీడికి మూడు నెలలు అయింది.
ఆ.
మూడు నెలలు అయింది, పావుల పైసలు వచ్చలేదు.
ఆ.
మేము బతకాల, మమ్మల్ని బతికిస్తాడో చంపుతాడో మరి.
అయ్యా నాకు వస్తాయి సారు.
నీకు వస్తున్నాయమ్మా పెన్షన్?
ఈ యొక్క గయ్యే రెండు వేలు.
ఆ.
రెండు
కాళ్ళు లేవు రెక్కలు
ఆ.
కాళ్ళు రెక్కలేవు నీ బాధ్యత.
లేవు. మరి కాళ్ళు రెక్కలు లేని పచ్చికిత్తేంది చూస్తానవా? నువ్వు మనసులో చూసి ఇస్తావా?
కన్ను లేవు, కన్ను లేవు నీ బాధ్యత, నీ కారు అంతా
వచ్చికే ఇస్తావా?
ఉమ్.
మనసులో చూసి ఇవ్వాలి, వాళ్ళ అవతారం చూసి ఇవ్వాలి.
గుడ్డోళ్ళకి నా గుడ్లు నా కాలు పోయి ఆ రెండు ఏదైంది
ఆ ఏ
ఉమ్.
ఏడవకు ఏడవకు రేవంత్ రెడ్డి ఈ నెల నీకు ఇస్తాడు కానీ ఏడవకు, నాకు ఇస్తాడు నీకు ఇస్తాడు.
ఇస్తలేరు. నీ బాధ్యత చేతులు ఇట్లా ఎట్లా మరి
ఉమ్.
మాకు కూడు నేను ఆశపడి నాలుగు వేల ఆశపడి మేము వేస్తుంది.
ఉమ్.
అయ్యో కారుకెయ్యాలి కారుకెయ్యాలని ఎంతమంది చెప్పినా మేము వెయ్యలే.
సారు నీ బాంచను
ఉమ్.
చెయ్యి చెయ్యి గుర్తుకేసినాం, చెయ్యి గుర్తుకు నీ చెయ్యి పాడవాడా.
కోడలు ఎల్లగొడతా ఇప్పుడు ఇప్పుడు
నాకేం భయం,
మరి
ఆ.
నన్ను కొన్నాడా,
మంచిగా రాయ నిన్న దంటకు
ఆ.
నాకేమన్నా ఇస్తే నేను తిన్నానా?
ఆ.
నీ దంటకు నేను
kcr గెలిచినప్పుడు ముసలోళ్ళకు మనిషికి ఐదు వందలు ఇచ్చిండు మీనా, ఈసారి ఏమి ఇచ్చిండు?
ఆ. ఆ.
అప్ప ఇచ్చే పింఛన్ అన్న నాలుగు వేలు అన్న కాడ ఒక మూడు వేలు అన్న పెంచి ఓ వెయ్యి అన్న పెంచిండా, మూడు వేలు అన్న పెంచినా మంచిగా ఉంటుంది కదా.
ఆ. ఉమ్. ఉమ్.
అయ్యే రెండు వేలు ఇక ఆయననేంది అయ్యో మెచ్చి మేడ మీద కూర్చుంటే జారిపోయి జారట్ట పడినాడు, మేడ మీద కూర్చున్నాడు.
ఉమ్.
ఈయన ఇయ్యకుంటే తీసేస్తాం, ఇయ్యకుంటే నిన్ను తీసేస్తాం రే.
ఆ.
నాలుగు వేలు ఇస్తానన్న కాడ మూడు వేలు అన్ని ఇవ్వాలి.
ఏం ఏం బాగు చేసినాయ్యా?
వీళ్ళు ఆ.
ఒక్కొక్క బస్సులు పెడితే ఒక్కొక్కటి కొట్టుకొస్తారు.
ఆ.
ఎందుకో బస్సులు పెట్టింది?
ఆ. నువ్వు నువ్వు ఎన్నిసార్లు తిరిగినావు బస్సులా?
ఏమిటి పెట్టింది బస్సులు? బస్సులో పోకుండా పోయినా పోయేవాళ్ళు అంటలేరా? నేను పోను కానీ పోయేవాళ్ళు అంటలేరా?
ఉమ్. ఉమ్.
కొట్టుకొస్తారు.
ఉమ్.
దేవుడికి బస్సు బస్సు అదేవద్దు, పని లేక బస్సు పెట్టుకున్నా.
బస్కుచ్చుతాయేమద్దు
నీ నీకు వచ్చిందా
కొట్టుకుంటారు.
ఏది నాకు పింఛన్ లేదు, ఏం లేదు అయ్యా.
పెన్షన్ వస్తుందా? ఆ.
నాకు రాలే, మా ముసలోడు కొత్త రెండు వేలే మాకే.
ఆ, ఎంత వస్తుంది? ఆ. మరి అప్పుడు ముందుగా అన్నాడుగా.
ఆయన ఇస్తాడు, ఆయనే ముందుగాలని చెప్పి గెలిపిండు.
ఆ. ఆ. ఇప్పుడు ఉన్నదే దిక్కు అంటుండుగా.
అది అయితే ఆయన ఊడబిక్కుడే ఒక్క ఐదేళ్ళు ఆయన
ఇక అయ్యేది.
ఆ.
పాపం చేయలే.
ఆ.
ఏముంది నీకు? కరెంటు కరెంటు రాడు. ఆయన ఇరవై నాలుగు గంటలు ఇస్తే ఇలా కరెంట్ పొడ కొడతాండే, బాయిల కాడ ఎండుతాండే, పాటలు ఎండుతాండే.
ఉమ్. ఇప్పుడు అతను చెప్పిన మాటలన్నీ మీకు ఆ హామీలన్నీ వచ్చినాయా?
ఇక ఆమె వెయ్యి ఒక్కటి రాలే, ఏది రాలే.
ఆ.
ఇంట్లో ఇండ్లు ఇచ్చిండా, పింఛను పింఛను పెంచిండా, కరెంటు కరెంటు పెంచిండా, బాయిలు బావి ఏం చేసినా ఆయన వచ్చి ఏం లేదు.
ఆ. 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 ఉమ్. ఉమ్.
దయచేసి చెప్తాడు ఆయన వచ్చి.
ఉమ్.
ఆయన సర్వత ఆయన చూసుకున్నాడు. ఆయన పెన్నం పిల్ల kcr ఒక్కనాడు నీళ్ళు రికావలేదు మాకు.
ఉమ్.
ఇరవై నాలుగు గంటలు మాకు నీళ్లు. ఇక బిందె పట్టుకపోయే కాలం వస్తాను కరెంటు.
ఆ.
వెనకట వస్తే నీళ్ళ కరువు అయింది. మేము బావిలో పొంచి బంధాల పొంచి చేసుకుంటా అంటే బావిలో పడి సచ్చినాం, సచ్చిర్రు కొంతమంది. ఇప్పుడు కూడా కట్టేసేస్తావు నువ్వు. ఆ ఇందిరాగాంధీ మంచిదా, సోనియా గాంధీ మంచిదా?
ఉమ్. ఉమ్. ఆ.
మంచోళ్ళని మమ్మల్ని ఉబ్బిచ్చి బుజిగిచ్చి అదిగిచ్చి పుట్నాలు పెట్టి అసీకలు కొరిగినావు, నెత్తులు కొరిగినావు. ఇక ఇప్పుడు మేము మళ్ళా నీళ్ళకు రావాలి. ఆ kcr కడుపు చల్లగుండా నీళ్లు కాకుంటే సముద్రి పాలమిగ రాసే నీళ్లు నెలకు రెండు వేలు పెంచింది మా అయ్య.
ఆ. ఆ. ఆ.
ఓ ఇక నువ్వు వచ్చి ఏది బస్సులు బస్సులు బంద్ పెట్టకు, బస్సులు నడవాలి, బస్ కిరాయి కడతాం,
ఏ బస్ ఎందుకు బస్సు పాడు బస్సు ఎందుకు పెట్టుకున్నాడు బస్సు?
ఉమ్.
బస్ కిరాయి కడతాం, మేము బస్ కిరాయి కడతాం.
ఏ వద్దు, కొట్టుకు వస్తారు,
బస్సులలో బంద్ చేసినావు,
ఆ.
కొట్టుకుంటారు బస్సులలో.
బస్సులలో కొట్టుకుంటారు. మొన్న బస్సు నుంచి మరి చచ్చిపోయింది మాదిగది.
మరి ఎందుకు బస్సు మనకు?
ఉమ్.
ఆ బస్సులో కట్టుకుంటాం మేము. నువ్వైతే బస్సు పైసలు బంద్ చేసిన మంచిది, కానీ ఈ నెల అయితే మూడు వేలు పంపి పంపిస్తేనే ఉంటావు, లేకుంటే కూడా విక్కుంటావు.
ఆ. ఈ పెన్షన్ తో పాటు ఇల్లు కూడా కట్టిస్తా అని చెప్పిండు కదమ్మా.
ఆ నువ్వు ఆఫీస్ కాడా నాకు ఇల్లు కూడా లేదు అయ్యా అని నేను ఎడతా, అమ్మా నెత్తి నెత్తి గిట్ట దూగుతాను, నీకు ఇల్లు కట్టికపోతే ఏం చేయాలో చేయండి నన్ను అన్నావు. ఏది నాకు ఇల్లు ఏమో కానీ గుడిసే కమ్మ కూడా లేదు, సత్తాన నేను సరికి. అయ్యో ఇస్తాడట మూడు వేలు ఇస్తాడట, మూడు వేలు ఇస్తాడు, నాలుగు వేలు ఇస్తాడట, నాలుగు వేలు ఇస్తాడట అని బాకీ తెచ్చుకొని బియ్యం ఉప్పులో పప్పులో కొనుక్కొని తింటా అది వీక్తా నువ్వు బంద్ చేతివి.
ఉమ్.
గయ్యే రెండు వేల ఎందుకన్నావు, ఎందుకు ఒప్పుకున్నావు?
ఉమ్.
సాత కాకుండా సపోర్ట్ చేయకోవాలి, లేకుంటే ఊడబిక్కో సారు.
ఆ.
ఆ ఇల్లు నాది, నాకు ఉప్పు లేదా కారం లేదా
ఆ.
ఇస్తానంటివి.
ఇత్తనని ఎన్నో తీర పన్నెండు నూరు తీర చెప్తా నేను ఉబ్బినా ఉబ్బి నీకేసినా లేకుంటే చేయపోతును చేసినా ఇంకా పది మందితో చేపించినా కానీ ఇస్తాం మేము.
ఉమ్.
నువ్వైతే మాకు ఈ నెల నాలుగు వేలు అన్నమాట తప్పొద్దు. ఆ ఈ నెల మాత్రం మూడు వేలు ఇస్తేనే మర్యాద. నువ్వు పెద్ద పెద్ద ఎత్తు మనిషివి, ఎట్లా మనిషినావు, ఎట్లా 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 ఊరుకున్నావు? నా మాకే ఇజ్జత్ అవుతుంది. రేవంత్ రెడ్డి అట పెద్దగా పెద్ద శ్రీమంతుడట, ఆయనకే ఇయ్యాలి, చేయికే ఇయ్యాలి, చేయికే ఇయ్యాలి అని వేసిన ఇంక ఇరవై మందితో చేయించిన.
ఉమ్. ఆ.
నువ్వు ఎందుకు ఊరుకున్నావు, నువ్వు ఎట్లా మర్చిపోయినావు?
ఆ. ఆ.
మూడు మాత్రం సాంచి ఇచ్చినాం మేము.
ఆ.
ఇక ఈ నెల ఇవ్వకుండా మాత్రం నువ్వు అటు మేము ఇటు. నువ్వు కరెంటు కూడా ఇప్పుడే బాయిల కాడ బోర్లు ఒక గంట రెండు గంటలు బంద్ చేస్తాను, తాగుతాను సుక్కలు చూపిస్తాను. మరి రేపు మళ్ళీ మమ్మల్ని బాగు చేస్తావని ఎట్టేరక నాకు ఇల్లు కట్టి నా ఈయన పొడగొడతావు, మరి నీదే పొడగొట్టుకుంటావు.